శృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నా నమస్కారం. మనం ఈరోజు సాధనా పంచకం అనే గ్రంథాన్ని ప్రారంభించుకుంటున్నాం. జగద్గురు ఆదిశంకరాచార్యులు మన మీద ప్రేమతో చెప్పినటువంటి ఈ మాటలు ఈరోజు మొదటి శ్లోకాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఇది అంతా సంస్కృతంలో ఉంటుంది, కానీ దీనికి మనం తెలుగులో మనం చెప్పుకుందాం. ముందు సంస్కృతాన్ని, ఆ సాధనా పంచకంలో ఉన్నటువంటి మొదటి శ్లోకాన్ని మనం ఇవాళ అధ్యయనం చేద్దాం. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం తేనేశస్య విధీయతాం అపచితిః కామ్యే మతిస్యజ్యతాం పాపౌఘౌ పరిధూయతాం భవసుఖే దోషోనుసంధీయతాం ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజగృహాతూర్ణం వినిర్గమ్యతాం. ఇది మొట్టమొదటి శ్లోకం. ఇది సంస్కృతంలో ఉంటుంది. దీన్ని మనం తెలుగులో కూడా దాన్ని వ్యాఖ్యానం చేశారు శంకరులు. మొట్టమొదటిది మొదటి సాధన మనం మనం చెప్పుకున్నాం మనం ఇవి ఐదు శ్లోకాలు, ఒక్కో శ్లోకానికి ఎనిమిది సాధనలు ఉంటాయి. అంటే మొత్తం నలభై సాధనలు. ఇది ఈ నలభై సాధనలు కనుక మనం ఆచరిస్తే జీవితంలో ఇంకో దానికి వెళ్ళాల్సిన పనే లేదు, మీకు చాలా స్పష్టత వస్తుందన్నమాట. అందుకోసం శంకరాచార్యులు వారు తన యొక్క జ్ఞానాన్ని మొత్తం క్రోడీకరించి చిట్ట చివరిగా చెప్పినటువంటి ఈ గ్రంథం ఇది. ఇది అందరికీ తేలిగ్గా ఉంటుంది, అర్థమవుతుందన్నమాట. అందువల్ల మొట్టమొదటి సాధన నిత్యము వేదాధ్యయనము చేయాలి. రెండవది, వేదమునందు తెలియజేయబడిన కర్మలను దీక్షతో ఆచరించాలి. మూడవది, మనము చేయు కర్మలన్నీ ఈశ్వరునికి సమర్పించాలి. నాలుగవది, మనస్సులోని కోరికల సమూహము విడిచిపెట్టాలి. ఐదు, పాపాలను ప్రక్షాళన చేసుకోవాలి. ఆరు, సంసారమునందలి సుఖము శోకతప్తమైనదని తెలుసుకోవాలి. ఏడు, ఉత్తమ శ్రద్ధతో ఆత్మవిచారణ జరుపుకోవాలి. ఎనిమిది, గృహ శృంఖలాల నుండి విముక్తుణ్ణి కావాలి. ఇది ఆ మొట్టమొదటి శ్లోకం యొక్క ఎనిమిది సాధనల గురించి మనం చర్చించుకుందాం రోజు కూడా. వేదం అంటే ప్రతి ఒక్కళ్ళు చదవలేరు. అసలు అసలు వేదం అంటే ఏంటి? అసలు విద్ అనే పదం జ్ఞానాన్ని సూచిస్తుంది. విద్ అనే పదం జ్ఞానాన్ని సూచిస్తుంది. అందులో నుంచి వచ్చినవే వేదాలు. అవి జ్ఞానదీపాలు, విజ్ఞాన నిధులు. వేదాలు మానవాళికి అందించిన కానుకలు. అవి లేకపోతే మనం ఏనాడో పతనం అయిపోయేవాడు. భగవంతుడు విగ్రహానికే పరిమితం కాదు. అది చెప్పే వేదం చెప్పే ఇదొకటే. భగవంతుణ్ణి విగ్రహంలో చూస్తున్నారు, విగ్రహానికే పరిమితం కాదు, అణు అణువులో అంతర్యామిగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ ఎక్కడ తాకినా కూడా పరమేశ్వర స్వరూపం దర్శనమిస్తుంది. సృష్టి అంతా బ్రహ్మమయమే. జగత్ కనిపించేదంతా కూడా సాక్షాత్ బ్రహ్మమయమే. అంటే బ్రహ్మ అంటే పెద్దదని నిన్న అనుకున్నాం మనం. ఆ సృష్టి అంతా కూడా ఆ పరమేశ్వర స్వరూపమే. భగవంతుడు లేని ప్రదేశం లేదు. ఎక్కడ ఎక్కడ తాకినా కూడా భగవంతుడు యొక్క స్పర్శ మనకు తెలుస్తుంది. అయితే ఆ భావం మనం పెట్టుకోవాలి. కానీ ఈరోజు కులాలకు మతాలను పరిమితం చేసి ఈ వ్యవస్థ మారిపోయింది. మనం చూస్తున్నాం, ఎవరికి ఓట్లు కావాలంటే వాళ్ళు ఈ విధంగా చీల్చి తన యొక్క స్వార్థం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకో దానికోసం కాదు. మహాత్ముని నిజబోధలు వినాలి. మహాత్ముని ఎప్పుడైతే మన నిజం తెలుస్తుందో అప్పుడు మనకు ఒక స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత వచ్చినప్పుడు మన జీవితం ఒక మారుతుంది అనమాట. చెప్పండి, ఎందుకు మందు మద్యపానం దేనికి చెప్పండి, ఒకసారి ఆలోచన చేయండి. మద్యపానం చేసేటి దేనికి? వాళ్ళకి రాయితీలు ఇచ్చేసి అని ఆ సరుకులు ఇస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్పని చేయడం, బీసీలకి ఎస్టీలకి అని ఎస్టీలకని కులాలని విభజించేసి ఈ విధంగా చేస్తున్నారే. ఆ మద్యపానం కాస్త తీసేసేట్టుకుంటే వాళ్ళ జీవితాలు ఎంతో ఎంతో హాయిగా ఉంటాయి. అది ఒక్కసారే ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సి, మనం చేసే కాదు ఇది. ఏం ప్రయోజనం దానివల్ల? తాగు రోజుకి ఐదు వందలు వెయ్యి రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నాడు, సాయంకాలం వెళ్తున్నాడు, చక్కగా తాగేస్తున్నాడు, అయిపోతుంది. ఆ మద్యపానం అసలు నిషేధించడం అంటే మద్యపానాన్ని తయారు చేయకుండా చేయాలి. ఎప్పుడైతే తయారు చేయకుండా ఉన్నామో అది తాగేదే ఉంది, అది దొరకదు కదా. అందువల్ల మనం రా అది మన చేతుల్లోది కాదు. వేదం నిత్యం చదవాలి అంటే అది మన వల్ల కాదు. అంటే వేదంలో చెప్పినటువంటి విషయాల్ని మనం రోజు వినాలి. అదే అందుకని కాస్త కొద్దిసేపు అయినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఈ కార్యక్రమం పెట్టుకుంది అందుకనే. అందువల్ల నేను చాలామంది చెప్తారు ధ్యానం చేస్తే ఏం అవసరం లేదని. మనం నిన్న కూడా చెప్పుకున్నాం, ధ్యానం అంతఃకరణ శుద్ధి.
మనస్సుని తటస్థపరుస్తు తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. అనేక రకాల ధ్యానాలు నేను చేశాను, అనేక రకాల ధ్యానాలు. ధ్యానం కొరకు శిఖరాలను వెతకండి. పై పైకి ఎక్కేసి ఎక్కడో శిఖరాలకు వెళ్ళాలి, ఆ కొండలు ఎక్కాలి, ఈ కొండలు ఎక్కాలి వెళ్ళక్కర్లా. ధ్యానంలో శిఖరాన్ని చేరండి. ధ్యానంలో చేరాల్సింది శిఖరాన్ని చేరండి. అంటే ఎక్కడికి, మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలన్నాలి. అది ఇంట్లోనే దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన నీ ఇంట్లో ప్రశాంతిగా కూర్చో, హాయిగా నీకు ఆ మనసు నిలకడ అవుతుందన్నమాట. నిత్యం వేదాన్ని చదవండి అంటే అది అందరి వల్ల కాదు. ఏది విన్నామో అదే ఆచరిస్తాము. మనం విన్నదే ఆచరించే ప్రయత్నం చేస్తాం. సరైన గురువు సరిగా చెప్పలేదు. మనకు దొరికిన గురువు అంధపరంపర న్యాయం అనుకున్నాం కదా, అలానే దొరికిన గురువు సద్గురువు దొరకలా మన్నే గుంటలో పడేస్తున్నాడు. నీవు ఆ మార్గంలో పయనించి పతనమవుతున్నావు. ఆయన చెప్పిన మార్గంలో వెళ్తున్నావు, నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఇదే అంధపరంపర న్యాయం అని నిన్న కూడా మనం చెప్పుకున్నాం. న్యూస్ పేపర్ చదవకుండా చూడాలి. న్యూస్ పేపరు చదువుతుంటారు. ఎందుకండి అన్ని న్యూస్ పేపరు? రోజుకి నాలుగు ఐదు న్యూస్ పేపర్లు చదువుతూ ఉంటారు. రిటైర్ అయిన వాళ్ళు ఎక్కువ. అందువల్ల అన్ని వార్ అన్ని దుర్వార్తలే కదా. నువ్వు పేపర్ తీయగులను చూడండి, అక్కడ బస్సు యాక్సిడెంట్ అయింది, ఇక్కడ మంటలు కాలిపోయినాయి, ఆ పర్వతాలు పగిలినాయి, ఇయ్యే చనిపోయారనే తప్ప మంచి వార్త అనేది ఎక్కడా కనపడదు. చూడండి, ఎక్కడో చిన్న కనపడి కనపడినట్టుగా ఎక్కడో అది వెతుక్కోవాలి మనం. నీకు కావాల్సింది స్వస్వరూప జ్ఞానం. నువ్వెవరో తెలియజేయాలి. నీకు ప్రపంచంలో ఎన్ని ఎందుకు నీకు పేపర్లు చదవటం, టీవీలు చూడటం చూడండి, కాదని అంటలా, ముఖ్యమైన వార్తలు వినండి. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి. వేదము మత గ్రంథం కాదు, అది మతానికి సంబంధించింది కాదు. విద్య అనే పదం అనుకున్నాం కదా, అది మతం, ఒక మతం కాదు, భగవంతుణ్ణి తెలియజేసేటువంటి గ్రంథం. అది మన జీవితం ఎలా ఉండాలో తెలియజేస్తుంది. మనం ఎలా ఉండాలో వేదం చెప్తుంది అనమాట. అందుకే వేదో నిత్యం అధీతం అని అనుకుంటున్నాం అనమాట. అందువల్ల ఇవి మొత్తం శాఖలు పదకొండు వందల ఎనభై రెండు శాఖలు ఉన్నవి. ఒక్క శాఖ సంస్కృతంలో చదివితే ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. అది ఒక శాఖ చదవటానికి ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. మరి పదకొండు వందల ఎనభై రెండు శాఖలు చదవాలంటే మన వల్ల అవుతుంది అది? చూడండి. అలా అలా అలానే ఇది చదవాలంటే షడంగాలు చదవాలి ముందు. షడంగాలు చదివితేనే అధికార లక్షణం వస్తుంది. షడంగాలంటే శిక్ష, కల్ప, వ్యాకరణ, నిరుక్త, ఛందస్సు, జ్యోతిష్యం అనేది ఈ షడంగాలు. ఈ షడంగాలు చదివినప్పుడే నీకు అర్హత వస్తుంది అనమాట. పదకొండు వందల ఎనభై రెండు శాఖలు మొత్తం చదవాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది.
అది మన మన జీవితం చాలదు. జీవితాంతం చదివిన నాలుగు శాఖలు మనం చదవలేము. అలానే ఒక రామకృష్ణ పరమహంసుని ఒక అతను తాగుబోతూ అడిగాడు అనమాట. ఏమని? రామకృష్ణ ఉదాహరణ చెప్పాడు ఆయన. వంద సీసాలున్న నీకు కిక్కిచ్చేది ఒక సీసాయే కదా, ఆ సీసా ఏదో నువ్వు తాగితే కిక్కుతుంది కదా, అదే. అందువలన నాలుగు వేదాలు ఉన్నా కూడా అవి అనంతాలు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలు మనం చెప్పుకుంటాం. అవన్నీ కూడా అనంతాలు. అంటే ఇంకా ఎన్నో ఉన్నాయి, నాలుగు వేదాలే కాదు, కొన్ని అనంతాలంటే అసలు కోటాను కోట్లు ఉన్నాయి. అవి ఎన్ని మనం చెప్పలేమన్నమాట. అందువల్ల ఈ నాలుగు వేదాలు అర్థమైతే వేదాలను చదవటం అంటే ఉప ఉపనిషత్తులు చదవటమే. వేదాలను చెప్పేవి ఉపనిషత్తులు ఉంటాయి అన్నమాట. అంతకన్నా ఇంకోటి ఏం కాదు. ఒక ఉపనిషత్తు ఒక్క ఉపనిషత్తు మనం విన్నా కూడా చాలు. ఈశావాస్యం ఎదగం సర్వం ఎత్కించ జగచ్చా జగత్ తేన శక్యేన భుంజీద మాకృదు కస్య సిద్ధనం అంటది ఈశావాస్య ఉపనిషత్తులో మొట్టమొదటి మంత్రం. ఈశావాస్యం ఎక్కడ చూసినా కూడా ఆ పరమేశ్వర స్వరూపమే, అంతే తప్ప విపరీతంగా చదవాల్సిన పని లేదు. ఒక్క మంత్రం అయినా కూడా చదివితే చాలన్నమాట. అందువల్ల మరలా ఈరోజు కాలాతీతం అయింది. రేపు మరలా కలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.